హలో మూవీ లవర్స్, నమస్తే. నిన్న శుక్రవారం డిసెంబర్ ఇరవై తొమ్మిదో తారీఖు డెవిల్ సినిమా రిలీజ్ అయిందండి. డెవిల్ సినిమా హీరో హీరోయిన్ల గురించి నేను సపరేట్ చెప్పాల్సిన అవసరం లేదు. కళ్యాణ్ రామన్న చాలా కష్టపడి రెండేళ్ళు మూడేళ్ళ నుంచి దీని మీద నమ్మకం పెట్టుకున్నారు. మనకు తెలుసు సినీ ఇండస్ట్రీలో అత్యంత మంచి వాళ్ళల్లో కళ్యాణ్ రామన్న ఒకరు. ప్రొడ్యూసర్లు నష్టపోకూడదు, వాళ్ళు బాగుండాలని చెప్పి ఆయన సొంత బ్యానర్ ఎన్టీఆర్ ఆర్ట్స్ పైనే చాలా వరకు సినిమాలు తీస్తుంటారు. ఒకవేళ వేరే బ్యానర్లో ఆయన పనిచేసినా కూడా ఎవరికైనా నష్టం వస్తే ప్రొడ్యూసర్స్ కానీ డిస్ట్రిబ్యూటర్స్ కానీ వాళ్ళకి డబ్బులు తిరిగి ఇచ్చేస్తారని చాలా టాక్ ఉంది. పాజిటివ్ టాక్ ఉంటేనే కదా, నిప్పు లేనిదే పొగరాదు. ఇది కూడా అంతే, పాజిటివ్ అయినా నెగిటివ్ అయినా ఖచ్చితంగా ఎక్కడైనా టాక్ వస్తేనే కదా మనం అట్లా చెప్పేది. సో కళ్యాణ్ రామన్న గురించి నేను సపరేట్ చెప్పాల్సిన అవసరం లేదు. మంచోడు, కాంట్రవర్సీ లేని హీరో. ఆయన ప్రతిసారి మనల్ని అలరించడానికి ఫ్యాన్స్ని ఖచ్చితంగా ఫ్యాన్స్ కాలర్ ఎగిరేసుకొని తిరగాలి అనే ఉద్దేశంతో కొత్త కొత్త కాన్సెప్ట్స్తో వస్తూ ఉంటారు. ప్రతిసారి రొటీన్ సినిమాలు కాకుండా. అలాంటప్పుడు ఒక్కొక్కసారి ఫెయిల్ అవుతారు, ఒకసారి పాస్ అవుతారు. ఎట్లా ఫెయిల్ అయినా పాస్ అయినా సినీ ఇండస్ట్రీలో ఒక్కసారి అడుగుపెట్టిన తర్వాత కళ్యాణ్ రామనే కాదు ఎవరైనా సరే సినిమానే వాళ్ళ ఫోకస్. సినిమాల కోసమే బతుకుతున్నాం, సినిమాల కోసమే బ్రతుకుతాం, అంతే కదా. అలాంటప్పుడు ఏంటంటే లాస్ట్ టైం అమిగోస్ అనే సినిమాతో వచ్చారు కళ్యాణ్ రామన్న. అది బాగలేదు, నెగిటివ్ రివ్యూస్ అంతా ఇచ్చేసాము. ఎందుకంటే సినిమా బాగాలేకపోతే బాగలేదనే చెప్తాము. ఆయన ఎన్ని ప్రయోగాలు చేసినా కూడా స్క్రీన్ ప్లే కానీ స్టోరీ కానీ ఎక్సలెంట్గా ఉండాలి. ఒకవేళ స్టోరీ బాగున్నా కూడా స్క్రీన్ ప్లే బాగాలేకపోయినా కూడా మనమే రాస్తాం. యాజ్ ఏ క్రిటిక్స్గా సినిమాల రివ్యూలు ఖచ్చితంగా ఇస్తూ ఉండాలి. నేను ఎప్పుడు సినిమా రివ్యూలని తప్పు పట్టను. ఎందుకంటే ఒక సినిమాకు ఒక రివ్యూ ఇస్తేనే కదా, ఒక ఫీడ్బ్యాక్ ఇస్తేనే కదా నెక్స్ట్ డైరెక్టర్ కానీ ఆర్టిస్ట్ కానీ లేదా ఆ సినిమా తీసే టీం అంతా కూడా జాగ్రత్త పడి నెక్స్ట్ మూవీ తీస్తారు. అసలు ఫీడ్బ్యాకే లేకపోతే వేస్ట్ కదా, అందరికీ ఒక టేక్ ఇన్ గ్రాంటెడ్ లాగా అయిపోతుంది. అరే చెప్పేవాళ్ళు ఎవరు లేరు, ప్రతి సినిమాలు ఎట్లా కొట్టి తీసేస్తామని ఒక భయం అయితే ఉండాలి. ఎందుకంటే క్రిటిక్స్ ఇచ్చే రేటింగ్స్, క్రిటిక్స్ ఇచ్చే ఆ రివ్యూస్ని బట్టే కదా జనాలు కూడా థియేటర్లకు వస్తారు. ఖచ్చితంగా వాళ్ళు చెప్పింది విని తర్వాత వాళ్ళ రివ్యూస్ చదివి కొంతమంది సినిమాలకు చూడడం కూడా మానేస్తారనే ఫీలింగ్తో రివ్యూవర్స్ రివ్యూస్ ఇస్తారు. హ్యాపీ, నేను దాని గురించి ఏ మాత్రం అనట్లే, తప్పు కూడా పట్టను. నేనే కాదు ఎవరు తప్పు పట్టడానికి లేదు. ఒక్కొక్కరి రివ్యూ ఒక్కొక్క రకంగా ఉంటుంది, అంటే బేస్డ్ ఆన్ their mentality. సంతోషం. కానీ డెవిల్ సినిమా మరీ అంత దారుణంగా లేదండి. దయచేసి మరీ పూర్తి నెగిటివ్ స్ప్రెడ్ చేయకండి. బాగలేని సినిమాల్ని బాగలేననే రాస్తాం, కామన్ అది, చెప్తాము, వీడియోస్ చేస్తాము, రాస్తాం, అంతా ఓకే. కానీ అంతో ఇంతో బాగున్న సినిమాని కొంత పుష్ చేస్తే మేలు కదా. అందులో ఈ డెవిల్ సినిమాకి ముందు Naveen Medaram అని ఒక దర్శకుడు ఉండేవాడు. కొన్ని కారణాల వల్ల అతను బయటకు వచ్చారు. ప్రొడ్యూసర్ Abhishek నామానే దర్శకత్వ బాధ్యతలు కూడా తీసుకుని, అంటే డైరెక్షన్ కూడా ఆయనే తీసుకుని ఏదో చేశారు. కళ్యాణ్ రామన్న చాలా కష్టపడ్డారని, ఎందుకంటే ఇదంతా రెట్రో స్టైల్, ముఖ్యంగా పేట్రియాటిజం, దేశభక్తి మీద తీసే సినిమాలను కూడా చాలా జాగ్రత్తగా తీయాలి. చెప్పాలంటే చాలా జాగ్రత్తగానే తీశారు, బాగానే ఉంది. అదే చెప్తున్నాను, సూపర్ ఎక్సలెంట్ తోపు సినిమా అని చెప్పట్లేదు, ఉన్నంతలో బాగానే ఉంది, ట్విస్ట్లు బాగానే ఉన్నాయి. ఫస్ట్ హాఫ్లో కొంత ఏదో మర్డర్ మిస్టరీని ఛేదించేలాగా చూపిస్తూ చూపిస్తూ చిన్నగా ట్విస్ట్ పెట్టుకొని సెకండ్ హాఫ్లో మంచి స్క్రీన్ ప్లే మంచి లెవెల్లోనే వెళ్ళింది. చాలు కదా, ఇంకేం కావాలి? ఎందుకు ఇంత నెగిటివ్ స్ప్రెడ్ చేస్తున్నారు? ఇంకా కలెక్షన్స్ కలెక్షన్స్ అంటే డెవిల్కి కలెక్షన్స్ ఎలా వస్తాయి? క్రిటిక్స్ అందరూ పూర్తి నెగిటివ్ రేటింగ్ ఇచ్చేసారు. ఇలా నెగిటివ్ రివ్యూస్ చూసిన వాళ్ళు శనివారం ఆదివారం వచ్చినప్పుడు ఏం పోతాంలే, ఇంకా కళ్యాణ్ రామ్ సినిమా అమిగోస్ లాగే ఉంటుంది, బింబిసారా రేంజ్లో ఇది లేదంట, ఇది అంత లేదంట, బిస్కెట్ అంట అనుకుంటూ సినిమా చూడడం ఆపేస్తున్నారు. ఇంకా అమెజాన్ ప్రైమ్లో వస్తుందిలే అవి చూద్దాంలే అని అలా వెళ్ళిపోతారు. నేనేమంటున్నానంటే it's a request, దయచేసి కళ్యాణ్ రామ్ అన్న లాంటి వాళ్ళని ఎంకరేజ్ చేద్దాం. కొత్త కొత్త సినిమాలు చేసుకుంటూ వెళ్తారు, ప్రొడ్యూసర్లు బాగుపడతారు, ఆర్టిస్టులు బాగుపడతారు. మళ్ళీ మళ్ళీ రిక్వెస్ట్ చేస్తున్నాను. అందులో ఈ సినిమాలో లిప్ లాక్లు అలాంటి బూతు లేదు, రొమాన్స్ దరిద్రమైన రొమాన్స్ లేదు. ఏదో ఒక ఐటమ్ సాంగ్ లాగా ఉంది కానీ అది ఐటమ్ సాంగ్ కాదు, it's a part of movie. Item song కూడా మరీ చండాలంగా లేదు. ఈ మధ్యకాలంలో సినిమాల్లో ఐటమ్ సాంగ్లు ఎలా ఉన్నాయో నేను సపరేట్ చెప్పాల్సిన అవసరం లేదు, మరీ చెత్తగా ఉంటున్నాయి. ఈ సినిమాలో అంత చెత్తగా లేదు. సో ఒక లెవెల్లో వెళ్తుంది సినిమా. దయచేసి ఎంకరేజ్ చేద్దాం. ఇంకా మంచి మంచి సినిమాలు మన కోసం కళ్యాణ్ రామన్న తీస్తూనే ఉండాలని ఆశిద్దాం. Thank you.